మాటవింటే మనకు వచ్చే ఆశీర్వాదాలు. ఒక్క వాక్యాన్ని నేను చూపిస్తానండి, సమయం లేదు కాబట్టి. యెషయా గ్రంథము ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనం. యెషయా గ్రంథము ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనం. మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు భూమి యొక్క మంచి పదార్థములు అనుభవింతురు. If you are willing and obedient, you shall eat the good of the land. You shall eat the good of the land. చూడండి, మీరు ఒబీడియంట్గా ఉంటే, మీరు సమ్మతించి నా మాట వింటే ఈ భూమి యొక్క మంచి పదార్థాలు, ఈ భూమిలో ఏదైతే శ్రేష్టమై ఉందో, ఆహారం గురించే దేవుడు చెప్పట్లేదండి. ఈ యొక్క లోకంలో ఏదైతే మంచి పొజిషన్, the best ఏదైతే ఉందో అటువంటి స్థితిలో నేను ఉంచుతాను మీ యొక్క జీవితాలనని దేవుడు మీ రోజు మనందరికీ జ్ఞాపకం చేస్తున్నారండి. యెషయా గ్రంథం ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనం ఒక్కసారి మీరు అందరూ చదవండి. మీరు సమ్మతించి నా మాట వినిన ఎడల మీరు ఈ భూమిలో ఒక ఒక శ్రేష్టమైన మంచి పదార్థాలను you shall eat the good of the land అని అనుభవిస్తారు అని దేవుడు చెప్తున్నారు. అది ఒక ఆహారం గురించే కాదు, కానీ ఈ లోకానుసారమైన ఆశీర్వాదాలు, ఒక జాబ్ గురించి కానీ, ఒక మ్యారేజ్ విషయం కానీ, ఒక ఆర్థికమైన స్థితి కానీ, అది ఎప్పుడు జరుగుతుందంటే మనం సమ్మతించి దేవుని మాట వినినప్పుడు. అదే అధ్యాయము ఒకటో అధ్యాయము ఇరవై వచనం మనం చూద్దామండి. నెక్స్ట్ వచనము చూసినట్లయితే, సమ్మతింపక తిరగబడిన ఎడల, మీరు సమ్మతింపక ఆయన మనము ఆయన మాటను వినకపోతే ఏం జరుగుతుందంటే, సమ్మతింపక తిరగబడిన ఎడల నిశ్చయముగా మీరు ఖడ్న ఖడ్గము పాలగుదురు. ఒకటో అధ్యాయము ఇరవయో వచనం. మీరు సమ్మతింపక, మనం సమ్మతింపక ఏముందిలే అని దేవుని మాటను వినకుండా తిరగబడిన ఎడల, వాక్యం చూసారండి ఎలా ఉందో, సమ్మతింపక తిరగబడిన ఎడల మీరు ఖడ్గము పాలవుదురు. నిశ్చయంగా, షూర్లీ, ఖచ్చితంగా ఖడ్గము పాలగుదురు. దేవుడు మాట ఎంత శ్రేష్టమైందో తెలుసా అండి? దేవుడి మాటలో శక్తి ఉందండి. ఆయన మాటలో సమస్తమును సృష్టించారు. అంత సృష్టికర్త నీకు నాకు ఒక మాట చెప్తున్నారంటే, ఈ పాపాన్ని సరి చేసుకో, ఇది సరి చేసుకో, ఈ విధంగా ఉండు, ఇలా ఉండని దేవుడు చెప్తున్నారంటే నిన్ను నన్ను ఒక గొప్ప ఆశీర్వాదానికి ఆయన సిద్ధపరుస్తున్నారని అర్థం. ఆ మాటలో ఉన్న శక్తిని నువ్వు గ్రహిస్తే ఏది కూడా, ఏ యొక్క శోధన కూడా, ఏ ఎవ్వరు కూడా, ఏ ఇష్టం కూడా నీకు నాకు అడ్డు రాదండి. ఆయన గొప్ప శక్తిని, ఆయన ఎంత గొప్ప దేవుడు, అటువంటి దేవుడు నాకు కొన్ని రోజుల నుంచి, కొన్ని నెలల నుంచి, కొన్ని సంవత్సరాల నుంచి ఈ పాపాన్ని విడిచిపెట్టమని నాతో మాట్లాడుతూ ఉన్నారు. నేను ఇప్పుడే ఈ పాపాన్ని విడిచిపెడుతున్నాను అని నువ్వు ఎప్పుడైతే తీర్మానం తీసుకొని ఆయన శక్తితో నింపబడి, ఎప్పుడైతే ఆ యొక్క శోధన, ఆ యొక్క పాపం నీ మీద అధికారం లేకుండా నువ్వు ఆయన శక్తితో నింపబడతావో, దేవుడి మాటకు నువ్వు విలువిచ్చావు కాబట్టి దేవుడు ఏం చేస్తారో తెలుసండి, ఈ భూమి మీద మంచి పదార్థాలు నువ్వు నేను అనుభవించేటట్లు దేవుడు చేస్తారంట.
ఇంత గొప్ప ఆశీర్వాదాన్ని ఆయన మాటకు లోబడితే ఉంచుకొని కూడా, ఇంత గొప్ప ఆశీర్వాదాన్ని మనకు తెలిసి కూడా దేవుడు మీ మనకు అన్ని ముందుంచాడండి. ఆశ దేవుడి మాట వినకపోతే ఎటువంటి ఆశీర్వాదాల్ని కోల్పోతామో ఈరోజు మనం ముందుంచాడు. దేవుని మాట వింటే ఎటువంటి ఆశీర్వాదాన్ని నువ్వు నేను పొందుకుంటామో యెషయా గ్రంథం ఒకటో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో దేవుడు చెప్పారు. మరి ఇంకెందుకండి ఆలస్యం? ఒక్కసారి దేవుని వైపు తిరుగుదామా? ప్రభా, ఈ లోక ఇష్టాలు నాకు కాదయ్యా, ఈ లోక ఆశలు నాకు కాదయ్యా, ఆశీర్వాదం నీ ద్వారానే వస్తుంది ప్రభా. You are the source of blessing Lord. నువ్వు మాత్రమే ఆశీర్వాదానికి కారకుడు అయ్యా. నీ మాట నేను వింటున్నాను, నా ఇష్టం కాదు, నా యొక్క కోరికలు కాదు, నా యొక్క ఆ యొక్క ఆశలు కాదు ప్రభా, నీ మాటకు లోబడుతున్నాను అని నువ్వు ఎప్పుడైతే తీర్మానం తీసుకుంటావో దేవుడు తప్పకుండా అండి నిన్ను ఈ లోకంలో శ్రేష్టమైన ఆశీర్వాదం ఇచ్చేటట్లుగా చేస్తాడు. దేవుడు సౌలులాగా ఆ కాలంలో సౌలును అనుకున్నట్లుగా తరతరాలు నీ రాజ్యము ఇశ్రాయేలుని ఏలుతారని ఎలాగైతే అనుకున్నారో తరతరాలు నీ ద్వారా తరతరాలు ఆశీర్వదింపబడాలని దేవుడు నిన్ను నన్ను ఇప్పుడు సరిచేస్తున్నాడేమో, ఆ పాపం వద్దు అని హెచ్చరిస్తున్నాడేమో. ఇంకో విషయం తెలుసా అండి, దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమిస్తే తప్పితే ఆ పాపం వద్దని అనేక సార్లు చెప్పరండి. మరొకసారి చెప్తాను, దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమిస్తే తప్పితే ఆ పాపము చెయ్యొద్దు అని నీకు అనేక సార్లు ఇన్నిసార్లు చెప్పరండి. ఒక్కసారి ఏ విషయమైతే దేవుడు వదిలేయమంటున్నారు, ఏ విషయమైతే ఆ పాపం నుంచి దూరమైపోబో అంటున్నాడు, ఎన్నిసార్లు దేవుడు హెచ్చరిస్తున్నారు. ఇప్పుడు కార్యక్రమం చూస్తున్న కొంతమంది ఏడుస్తున్నారు, కొన్ని నెలల నుంచి దేవుడు చెప్తున్నారు, కొన్ని వారాల నుంచి అదే వాక్యం వస్తుంది, కొన్ని సంవత్సరాల నుంచి అదే మాట నేను వింటున్నానే అని అనుకుంటున్నావేమో. నీ ఇష్టం నెరవేరకూడదు నీ జీవితంలో. దేవుడి యొక్క ఇష్టం నీ జీవితంలో నెరవేరినట్లయితే దేవుడు నిన్ను బహు తరతరాలకు ఆశీర్వాదకరంగా ఉంటారు. కనిపించే మనిషి మాట కన్నా కనిపించని దేవుని మాటకు మనం లోబడితే ఎంతో గొప్ప ఆశీర్వాదాలను మనం పొందుకుంటామండి. దేవుడు ప్రణాళికలో నీ జీవితం నా జీవితం ఉంది కాబట్టే దేవుడు ఇన్ని రోజులు వేచి ఉండి ఆ పాపాన్ని తీసివేయి, ఆ పాపాన్ని తీసివేయి, ఆ పాపాన్ని తీసివేయి అని దేవుడు చెప్తా ఉన్నారండి. కాబట్టి వెనుతిరగక, తిరగబడక తిరగబడక ఆయన యొక్క ఖడ్గానికి పాలవకుండా దేవుడిచ్చే సమృద్ధి అయిన జీవితాన్ని ఈ లోకంలో మనం అనుభవిద్దామండి. దేవుడు మాటకు లోబడితే ఇంత గొప్ప ఆశీర్వాదం ఉందా అని నీ జీవితం ద్వారా నా జీవితం ద్వారా ఈ లోకానికి మనం చూపిద్దామండి. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, పరిశుద్ధాత్మదేవా యేసయ్యా, ఈ కార్యక్రమాన్ని చూసిన ప్రతి ఒక్కరిని బట్టి నీకు కోట్లాది వందనాలు ప్రభా. మమ్మల్ని ఎన్ని రోజుల నుంచి నువ్వు హెచ్చరిస్తున్నావో ప్రభా, ప్రభా నీ మెల్లని స్వరం ద్వారా, నీ యొక్క బిడ్డల ద్వారా ప్రభా, వాక్యం ద్వారా ప్రభా, ప్రార్థన ద్వారా ఒక్కసారి ప్రభా ఎవరైతే లోబడిన స్థితిలో ఇంకా ఉన్నారో సర్వశక్తి మంత్ర వారి జీవితాలను నీకు సమర్పిస్తున్నానయ్యా.
ఆశ్చర్యకరుడా, లోబడే జ్ఞానాన్ని, శక్తిని ప్రభా యేసయ్య సర్వశక్తిమంతుడా నీకు మాట విలువిచ్చే జీవితాలుగా మమ్మల్ని దయచేయండి. మాకు సహాయంను దయచేయండి. నీకు లోబడిన జీవితాలు ఎప్పుడు నువ్వు సిగ్గుపరచవు దేవా. సహాయంతో నింపండయ్యా, నీ నామాన్ని ఘనపరచుకో దేవా. నీ గొప్ప కృపను అను అనుగ్రహించి సర్వశక్తిమంతుడా నీ నామ మహిమార్థము తండ్రి. ఎన్ని రోజుల నుంచి ప్రభా నీ మాట వినక నీ యొక్క సన్నిధిని మేము కోల్పోయామో, నీ యొక్క సమాధానాన్ని, సంతోషాన్ని మా హృదయంలో కోల్పోయామో, పరిశుద్ధాత్మదేవ మమ్మల్ని క్షమించి తండ్రి సర్వశక్తి మంత్ర నీ గొప్ప కృపను అనుగ్రహించి నిలబెట్టండి అయ్యా. నీ శక్తితో నీ యొక్క ఆత్మతో నింపండి దేవా. నీ నామాన్ని ఘనపరచుకొనండి, బలపరచండి. ఆశ్చర్యకరుడ, ఎవరైతే కన్నీరు కారుస్తున్నారో నీ మాటకు లోబడే శక్తిని మా వారికి అనుగ్రహించండి. మా శక్తి వల్ల కాదయ్యా, నీ శక్తితో మేము మీ మాటకు లోబడాలి. నువ్వే సహాయం దయచండి. ఏ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. చూశారు కదండి, దేవుని మాటలో శక్తి ఉంది. ఆయన నిన్ను లోబడమని చెప్తున్నారంటే ఒక గొప్ప ఆశీర్వాదం కోసం నిన్ను సిద్ధపరుస్తున్నారని అర్థం. ఆ ఆశీర్వాదం కన్నా నీ కోరికలు, నీ ఆశలు ఆఫ్టర్ ఆల్ అండి. కాబట్టి ఆయన మాటకు మనం లోబడతాం. ఈ వాక్యం ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు యొక్క వాక్యాన్ని పరిచయం చేయండి. మా గురించి ప్రార్థన చేయండి. దేవుని మాటకు లోబడి దేవుని మహిమపరిచే జీవితాలు మన కుటుంబంలో ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించును గాక. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. Amen, amen, amen.
యేసేనాశ్రయము, యేసేనాధారము, యేసేనాశ్రయము, యేసేనాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.